వచ్చే ఎన్నికల నాటికి ప్రతి కాలనీలో చుక్క నీరు నిలవకుండా చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నామని వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయని రాజేందర్ రెడ్డి అన్నారు ఈ సందర్భంగా నియోజకవర్గ పరిధిలో యాభై ఎనిమిది అరవై ఒకటవ డివిజన్ సుడిగాలి పర్యటన చేసి కాలనీ వాసుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు అనంతరం మూడు కోట్లతో కాలనీలలో అంతర్గత రోడ్ల నిర్మాణం సైట్ రైన్ల నిర్మాణం కోసం జీడబ్ల్యూ ఎంసీ కమిషనర్ అశ్విని తానాజీ వాకెడతో కలిసి శంకుస్థాపన చేశారు 마포구청 인터넷 방송국 홈페이지 యాభై ఎనిమిదో డివిజన్లో రోడ్లు డ్రైనేజీలు చాలా పెట్టినాం కానీ కొన్ని ఇప్పుడు ప్రారంభించడం జరుగుతున్నది ఇంకో వారం పది రోజుల లోపల మిగతావి వాటిని కూడా ప్రారంభించడం జరుగుతుంది పన్నెండు అరవై ఒకటో డివిజన్లో కూడా సుమారు రెండున్నర కోట్ల రూపాయలు శాంక్షన్ వాటిని కూడా ఓపెన్ చేయటం జరుగుతున్నాం మరి నిజంగా కూడా చాలా రోడ్డు డ్రైనేజీలు ఇంకా అవసరం ఉన్నాయి ఆర్థిక పరిస్థితి దృష్ట్యా వీలైన కాడికి ఆర్ఎండ్బి నుంచి కానివ్వండి మున్సిపాలిటీ నుంచి ఎక్కువ నిధులు తేవటం ఆర్ఎండ్బి నుంచి సంబంధించిన కూడా కొన్ని నిధులు ఇవ్వటం వీటన్నిటినీ పట్టుకొని వాడ వాడలో రోడ్లు డ్రైనేజ్ చేసుకుంటూ తిరుగుతున్నాం మరి ప్రజలు కూడా సహకరించాలి ఎందుకంటే సంవత్సరం పదహారు నెలలు అయింది ఇప్పటి పదహారున పదహారు సంవత్సరంన్నర అవుతున్నది సంవత్సరంన్నర కాలంలో ఎన్నో రోడ్లకు మీరు ఏ వాడకపోయినా సిమెంట్ బస్తాలు క్యూరింగ్ వేసి ఉన్నాయి సరే వేస్తున్నాం కదా అక్కడ కూడా ఏ రోడ్డు కానీ డ్రైనేజ్ కానీ వదిలిపెట్టకుండా ఇవాటికి చూడండి మీరు వర్షాకాలం ఇప్పుడు వర్షాకాలం వస్తే ఎక్కువ శాతం ఎక్కువ నీళ్లు నిల్వకుండా గతంలో నివారించగలిగినాం ఈ వర్షాకాలానికి దరిదాపు ఎయిటీ టు నైన్టీ పర్సెంట్ నీళ్ళు నిల్వకుండా చెత్త విధాల ప్రయత్నం చేస్తున్నాం ఇవాళ కొబ్బరికాయ కొట్టినామంటే మేము రేపటికెళ్ళి వర్క్ స్టార్ట్ చేయాలి అని పెట్టిన తప్ప కొబ్బరికాయలు కొట్టి కేవలం శిలాపలకాలకే పరిమితం కాకుండా మేము పనిచేసుకుంటూ పోతున్నాం కాబట్టి మీరు కూడా సహకరించండి రెండు రోజులు లేట్ అయినా ఓకే పట్టండి తప్పకుండా నేను ఇది కంప్లీట్ చేయండి మళ్ళీ వచ్చి ఎప్పుడు కానీ ఎలక్షన్లకు ఏ ఓటు కూడా అడగనని కూడా బెల్లదికి వాదని చెప్తున్నాను